ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోచి, పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోచి, శిరమును వంచి సరిగను వేడిన సుందరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీ అందరికీ శుభాలు తెలియచేస్తూ ఉన్నాం.
దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందా. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక దయచేసి గమనించండి. మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. పంతొమ్మిదవ వచనం, దేవుడు దీర్ఘశాంతము ఇంకనూ కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో వాడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించాను. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనలా కలిసి ధ్యానం చేస్తున్నాం. మన అంశము దేవుని యొక్క దీర్ఘశాంతము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది ప్రియులారా. దీర్ఘశాంతము, లాంగ్ సఫరింగ్, దీర్ఘశాంతం అంటే ఆ దీర్ఘశాంతము అనే మాటకు తెలుగు అర్థం ఎప్పటి వరకు శాంతము కలిగి ఉండాలి అనే దానికి ఇంతవరకు అనేది లేదు. మనం ఉన్నంత వరకు కూడా శాంతము కలిగి మనం ఉండవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది ప్రియులారా. కాబట్టి దీర్ఘశాంతము ఎవరిది? దేవుని యొక్క దీర్ఘ శాంతం. ఈ లోకములో దేవునికి సాటి అయినటువంటి వ్యక్తి ఎవరు కూడా దీర్ఘశాంతము కలిగినటువంటి వాడు లేడు అని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఈ ప్రాతకాల ఆరాధనలో దేవుని యొక్క వాక్యాన్ని కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చూస్తున్నప్పుడు, కాగా దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారు పరిశుద్ధులు. మనం నిన్నటి వాక్యంలో ఒక రిఫరెన్స్ మనం ఆలోచన చేస్తే ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో నిన్నటి వాక్యము అంటూ ఉన్నది, మీరు పిలువబడినటువంటి పిలుపునకు తగినట్లుగా.
ప్రభు ఒక్కొక్కరిని ఒక్కొక్క విధమైనటువంటి పని కొరకు పిలుస్తాడని నేను జ్ఞాపకం చేసుకున్నాను. ఈ దినము కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనములో, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు, దేవుని యొక్క వాక్యం అంటుంది, పిలువబడిన వారు అనేక మంది, ఏర్పాటు చేయబడిన వారు కొందరే. అనేక మంది పిలువబడతారు, కానీ ఏర్పాటు చేయబడిన వారు కొంతమంది. కాబట్టి ఆ కొంతమంది దేవుని యొక్క వాక్యం అంటుంది, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు. ఒకటి దేవుని చేత పిలువబడిన వారు, రెండవది దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు, అనగా ఆ పనుల కొరకు దేవుని చేత నియమింపబడినటువంటి వారు అనే మాటలు ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వారు ఎలాగ ఉండాలి అంటాడు? పరిశుద్ధులుగా ఉండాలి. నిన్నటి వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాడు, పిలువబడిన వారు పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతము కలిగిన వారుగా ఉండాలి, సంపూర్ణమైన వినయము కలిగినటువంటి వారుగా ఉండాలి, సాత్వికముతో మనము నడుచుకోవాలి. ఎవరు? దేవుని చేత పిలువబడిన వారు. ఈవేళ దేవుని యొక్క వాక్యము అంటున్నటువంటి సత్యాలు, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు ఏ విధంగా ఉండాలి అంటే ఇక్కడ పరిశుద్ధులుగా ఉండాలి. ఎందుకు పరిశుద్ధులుగా ఉండాలి? ప్రభు అంటున్నాడు పేతురు పత్రికలో, నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులుగా ఉండాలి. మన తండ్రి పరిశుద్ధుడు, మనం పరిశుద్ధులుగా ఉండాలి. కాబట్టి దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు అందరూ పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు ఏం చేయాలి? దీర్ఘశాంతమును ధరించుకునుండి. మనం అనేక రకాలు విలువైన ఆభరణాలు, వస్తువులు మనం ధరిస్తూ ఉంటాం. ఏది మనకి టౌన్లోకి లేక సిటీలోనికి వస్తే, లేక ఏది యూట్యూబ్లో కనిపిస్తే ఆ క్రొత్తదనాన్ని మనం ఏం చేస్తామంటే మనం పొందుకుంటానికి ప్రయత్నాలు చేస్తాం. ఎంత విలువైన రకరకాల ఆభరణాలు, వస్త్రాలు, ఎన్నో రకాలు అలంకరణ చేసుకుంటాం. అయితే అది వద్దు అని చెప్పటం లేదు, కానీ ఆ వస్త్రాలు ఆభరణాలు ఈవేళ ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు. కానీ ప్రభు అంటున్నటువంటి మాటలు ఏమిటి అంటే, మీరు దేవుని చేత ఏర్పాటు చేయబడ్డారు, మీరు పరిశుద్ధులుగా ఉండాలి.
కాబట్టి ప్రియులైన వారికి తగినట్లుగా, ప్రియులైనటువంటి వారికి తగినట్లుగా ఏం ధరించుకోవాలి? వస్త్రాలు, నూతన వస్త్రాలు, విలువైన వస్త్రాలు, విలువైన ఆభరణాలు కాదు. ఇక్కడ దేన్ని ధరించుకోవాలి? దీర్ఘశాంతమును మనము ధరించుకోవాలి. మనం దీర్ఘశాంతాన్ని ఎల్లప్పుడూ మనతో ఉండేలాగున దేవునికి మాదిరి అయిన దీర్ఘశాంతమును మనము ధరించుకోవలసినటువంటి అవసరత ఉంది అని దేవుని యొక్క వాక్యం. ముగింపుగా థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు, నీవు దీర్ఘశాంతాన్ని మనం ఎలాగుంటామంటే కావలసిన వారి ఎడల ఒకలాగా ఉంటుంది మన ట్రీట్మెంట్, అక్కరలేని వారి ఎడల మరొక రకంగా ఉంటుంది మన యొక్క ట్రీట్మెంట్, లేక మన నడవడిక, లేక మన ప్రేమ, లేక మన చూపు. కానీ దేవుని యొక్క వాక్యము అంటున్నది దీర్ఘశాంతము అనేది ఒకరి ఎడల ఒకలాగున, మరి ఒకరి ఎడల మరి ఒకలాగున కాదు, అందరి ఎడల ఒకేలాగు ఉండాలి. అపోస్తుల కార్యాల్లో యేసు ప్రభు యొక్క వాక్యం అంటుంది, యేసుక్రీస్తు ప్రభు ఎంతమందికి? అందరికీ ప్రభు, ఒకరికి కాదు, ఓ ప్రాంతానికి కాదు, ఆయన అందరికీ ప్రభు. యేసు ప్రభు ప్రేమ ఎంతమందికి? ఆయన దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంటే లోకములో ప్రతి వారిని ప్రేమించాడు. ఆయన ప్రేమ లోకములో ఉన్న అందరికీ. ఆయన ఎంతమందికి రక్షకుడు? ఎంతమందికి శుభవార్త? ప్రజల అందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవార్త. రక్షణ అందరిది, ప్రభు ప్రేమ అందరిది, ప్రభు అందరిది, విమోచన అందరిది. కాబట్టి ప్రభు ఆయన యొక్క మనస్సు లేకుంటే ఆయన మాదిరి దీర్ఘశాంతము ఏ విధంగా ఉండాలంటే అది అందరము కూడా అందరి ఎడల దీర్ఘశాంతం కలిగి ఉండాలి. కావలసిన వారి ఎడల కాదు, అందరి ఎడల దీర్ఘశాంతము కలిగి ఉండాలి. అలాగ ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి, నీ వాక్యాన్ని నాయన మేము ధ్యానం చేస్తూ ఉంటుండగా నిన్ను మేము పోలి ఉండటానికి, నిన్ను మాదిరిగా మేము జీవించటం నేర్పించాడు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించాడు. అప్పులు బెడదలో ఉన్న వారికి విడుదల కలుగు చేయండి ప్రభువా. అనేక రకాలు గుండె బలహీనతలు, ఆయాసము, దగ్గు, నైనా జ్వరాలతో, నైనా కాళ్ళు నొప్పులతో, బాడీ పెయిన్స్తో ప్రభువా ఎవరైతే ఉన్నారో స్వస్థపరచండి దేవా. కిడ్నీ నాయనా మరి స్వస్థత, అలాగే ప్రభువా నాయనా మరి ఎవరైతే హార్ట్ ప్రాబ్లంతో ఉన్నారో వారి స్వస్థత కలుగు చేయండి. అందరినీ రక్షణలో నడిపించండి. యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.